తెల్ల రేషన్ కార్డులు ఇక చెల్లవు, రేషన్ కార్డులకు సంబంధించినటువంటి ప్రక్షాళన చేపట్టాలని ఇప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తున్నాయని, అందులో భాగంగానే తెల్ల రేషన్ కార్డులు ఇక చెల్లవు అంటూ కొన్ని వార్తలు వస్తున్న నేపథ్యంలో అసలు రేషన్ కార్డులు ఇక చెల్లుతాయా లేదా, చెల్లకుండా ఉండడానికి కారణం ఏంటి అనేది మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ csrao గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
తెల్ల రేషన్ కార్డులు ఇక చెల్లవు, అసలు రేషన్ కార్డులే ఎత్తేయబోతున్నారు, లేదా రేషన్ కార్డుల విషయంలో ప్రక్షాళన చేసేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రణాళికలను సిద్ధం చేస్తున్నాయి అనేటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. దీని మీద మీ విశ్లేషణ ఏంటి సార్?
ఒకటైతే 100కు 100% మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటంటే, ప్రజా పంపిణీ వ్యవస్థ ఏదైతే ఉందో దాంట్లో అనేకమైనటువంటి రుగ్మతలు ఉన్నాయి, అనేకమైనటువంటి అక్రమాలు ఉన్నాయి, అవినీతి జరుగుతుంది. కాబట్టి దీన్ని ప్రక్షాళన చేయాలి అనేటువంటి ఒక నిర్ణయం అయితే కేంద్ర ప్రభుత్వం తీసుకుంది. దీంట్లో ఎలాంటి సందేహం అవసరం లే, ఖచ్చితంగా ప్రక్షాళన చేయబోతుంది నరేంద్ర Modi గారి ఆధ్వర్యంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం.
ఓకే.
దాన్ని one nation one ration, one nation one card, అన్నీ వన్ నేషన్ వన్ ఎలక్షన్, ఇవన్నీ 1 1 1 తీసుకొస్తున్నారు. కాబట్టి దేశవ్యాప్తంగా కూడా దీనికి ఒక పద్ధతిని తీసుకురావాలి. రేషన్ రూపంలో కొన్ని లక్షల కోట్ల రూపాయలు దుర్వినియోగం అవుతుంది, పక్కదోవబడుతుంది, పేదలకు అందాల్సినటువంటి రేషన్ కాస్త స్మగ్లర్స్కి వెళ్ళిపోతుంది అనేటువంటి ఒపీనియన్ ఎప్పటి నుంచో కేంద్ర ప్రభుత్వానికి ఉంది.
ఓకే.
అయితే ఇప్పుడు తాజాగా ఆంధ్రప్రదేశ్లో కాకినాడ ఓడరేవు కేంద్రంగా చేసుకుని జరిగినటువంటి స్మగ్లింగ్ వ్యవహారం దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నటువంటి క్రమంలో పార్లమెంట్ సమావేశాల్లో కూడా మాట్లాడుకుంటున్నటువంటి సిచ్యువేషన్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కాకినాడ పోర్టు కేంద్రంగా చేసుకొని జరుగుతున్నటువంటి అత్యంత భారీ అక్రమ రవాణా బియ్యం, అది కూడా పీడిఎస్ బియ్యం, పబ్లిక్ అందాల్సినటువంటి ఈ ప్రజా పంపిణీ వ్యవస్థలో పౌరులకు అందాల్సినటువంటి ఈ బియ్యం, రేషన్ బియ్యం ఓడల ద్వారా విదేశాలకు వెళ్తుంది. దీన్ని కట్టడి చేయాలి. దీన్ని కట్టడి చేయకపోతే కొన్ని లక్షల కోట్ల రూపాయలు దుర్వినియోగం అవుతుందనే ఒపీనియన్కి కేంద్ర ప్రభుత్వం వచ్చేసింది. కేంద్ర ప్రభుత్వం ఈ ఉచిత బియ్యాన్ని అందిస్తుంది యాక్చువల్గా కేంద్ర ప్రభుత్వం, ఎందుకు కరోనా తర్వాత నుంచి దాన్ని పెంచింది కూడా. సో ఇప్పుడు దాన్ని మొత్తం రద్దు చేసేసి టోటల్ బియ్యం పంపిణీని ఆపేసేయాలి అనేటువంటి ఒక ఆలోచన చేస్తుంది. ఇంకొక వైపు బియ్యం ఎగుమతులను కూడా ఇప్పుడు దాకా ఉన్నటువంటి ఆంక్షల్ని తొలగించింది.
ఓకే.
విదేశాలకు స్వేచ్ఛగా బియ్యం రవాణా చేసుకోవచ్చు ఇప్పుడు. సో స్వేచ్ఛగా బియ్యం రవాణా చేసుకునేటువంటి వెసులుబాటు నరేంద్ర Modi గారు లాస్ట్ వీక్లో చేశారు, సంచలన నిర్ణయం చేశారు. దానికి కారణం ఏంటంటే భారతదేశ వ్యాప్తంగా ఉండాల్సినటువంటి నిల్వల కంటే కూడా ఆహార ధాన్యాలు నిల్వ ఉన్నాయి,
ఎక్కువ నిల్వ
కాబట్టి ఆహార కొరత అనేది ఉండదు భారతదేశంలో. కాబట్టి విదేశాలకి మీరు ఎక్స్పోర్ట్ చేసుకోవచ్చు, బాస్మతేతర రైస్ని కూడా ఎక్స్పోర్ట్ చేసుకోవచ్చు అని చెప్పి ఇచ్చింది. అప్పుడు దాకా ఆంక్షలు పెట్టారు, ఇప్పుడు ఇచ్చారు. సో ఇక ఎగుమతులు చాలా వేగంగా కాబోతున్నాయి, ఎవరికాళ్ళు ఎగుమతి చేసుకునేదానికి అవకాశం ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు కనుక దీని మీద ఆంక్షలు పెట్టకపోతే, రేషన్ కార్డులు రేషన్ బియ్యం మీద, అంటే రేషన్ బియ్యం అనేది కనుక రద్దు చేయకపోతే ఇది రీసైక్లింగ్ చేసుకొని ఎగుమతులకు వెళ్ళిపోయే అవకాశం ఉంది. ఒక ఆంధ్రప్రదేశ్ని కేంద్రంగా చేసుకొని, కాకినాడ పోర్టు కేంద్రంగా చేసుకొని ఏడాదికి సరాసరి సగటున 2019 నుంచి 2024 వరకు ప్రతి ఏడాది 13,000 కోట్ల రూపాయలు విలువైనటువంటి సరుకు ఎగుమతి అయ్యింది, వేరే దేశాలకి ఎక్స్పోర్ట్ చేశారు అని చెప్పి ఒక అంచనా. ఆల్రెడీ దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర కూడా ఉంది.
ఓకే.
అంటే ఈ లెక్కన ఎంత రైసు 5 సంవత్సరాల్లో దాదాపు 1,00,000 కోట్లు, దాదాపు 13,000 అంటే దాదాపు 13 లక్ష కోట్ల రూపాయలు, 13,000 కోట్ల రూపాయలండి ఏడాదికి. 5 సంవత్సరాల్లో దాదాపు 60-70 వేల కోట్ల రూపాయల సరుకు వెళ్ళిపోయింది. అది ఎవరిది అని అంటే మళ్ళీ బహిరంగ మార్కెట్లో కొని ఏమి ఎక్స్పోర్ట్ చేయలే, వాళ్ళు ఎక్కడ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఉచిత బియ్యాన్ని వీళ్ళ దగ్గర లబ్ధిదారుల దగ్గర నుంచి తీసుకొని దాన్ని రీసైక్లింగ్ చేసి అమ్మారు. ఇప్పుడు ఇక్కడ ఒకవేళ ఇప్పుడు దీన్నే కంటిన్యూ చేస్తే సేమ్ అదే కంటిన్యూ అవుతుంది. ఒక కాకినాడ పోర్టులో బయటపడింది, దేశవ్యాప్తంగా కూడా అన్ని పోర్టులు అదే జరుగుతూ ఉండొచ్చు. ఇక్కడ బయటపడింది కాబట్టి చర్చ జరుగుతుంది. సో ఇప్పుడు అదే కంటిన్యూ అయితే కనుక వీళ్ళు బహిరంగ మార్కెట్లో కొనరు, దళారులు బయట మార్కెట్లో కొనరు. బయట మార్కెట్లో కొనకపోతే రైతులకి రేటు రాదు. ఎక్స్పోర్ట్స్ ఓపెన్ చేశారు, ఎక్స్పోర్ట్ చేసుకోవచ్చు అని చెప్పి ఎక్స్పోర్ట్ చేసేటువంటి ఓపెన్ చేసినప్పుడు దళారులు రైతుల దగ్గర పోయి పోటీ పడి కొంటారు సహజంగా ఎక్స్పోర్ట్ చేయడానికి. కానీ ఇక్కడ రేషన్ బియ్యం కనుక వాళ్ళకి దొరుకుతుంటే రైతుల దగ్గర పోయి కొనే అవకాశం లేదు కదా. పోనీ ఇదేమన్నా కంటిన్యూ చేద్దామంటే ఇదేమన్నా నిరుపేదలకు అందుతుందా అంటే అందట్లా. సో ఇలా ప్రతి అడుగడుగునా దీని మీద అవినీతి అక్రమాల వ్యవహారం నడుస్తుంది. ఈ క్రమంలో అసలు ఇది మొత్తాన్ని రద్దు చేసేసి ఏది ఈ రవాణాని మొత్తం ఈ బియ్యం ఉచిత బియ్యాన్ని తెల్ల రేషన్ కార్డులదారులకు ఉచిత బియ్యం ఇవ్వడాన్ని రద్దు చేసేసి ఇప్పుడు ఆల్రెడీ 10 రూపాయలు ఇచ్చి కొంటున్నారు కదా, 2 రూపాయలు బియ్యం 10 రూపాయలు ఇచ్చి దళారులు కొనుక్కొని ఆ దళారులు వీళ్ళకి ఇస్తున్నారు ఎక్స్పోర్టర్స్కి, ఎక్స్పోర్టర్స్ రీసైక్లింగ్ చేసి దాన్ని విదేశాలకు పంపిస్తున్నారు. ఇది ప్రాసెస్ జరుగుతుంది. కొన్ని లక్షల కోట్ల రూపాయలు ప్రతి ఏడాది దుర్వినియోగం అవుతుంది, కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి నష్టం వస్తుంది. సో ఈ క్రమంలో దీన్ని మొత్తాన్ని రద్దు చేసేసి ఇప్పుడు వీళ్ళకి 2 రూపాయలకి కదా ఇస్తుంది, దళారులు 10 రూపాయలకు కొంటున్నారు కదా, ఆ 10 రూపాయలు ఏదో మనం ఇద్దాం వీళ్ళకి డబ్బులు క్యాష్ రూపంలో నగదు రూపంలో ఇచ్చేద్దాము. ఇప్పుడు మీకు బియ్యం కంటే కూడా నగదు ఇస్తే మీకు 10 కేజీలు ఇస్తున్నారు లేదా 20 కేజీలు ఇస్తున్నారు. ఆపేస్తే నీకు ఎంత బెనిఫిట్ వాళ్ళకి, కేంద్ర ప్రభుత్వానికి?
కేంద్ర ప్రభుత్వానికి బెనిఫిటే కానీ నిజంగా దిగువ మధ్యతరగతి కుటుంబాలు ఏవైతే ఉన్నాయో, పేద కుటుంబాలు ఏవైతే ఉన్నాయో అవి ఆ నిరుపేద కుటుంబాలు అవి ఇబ్బందులకు గురయ్యేటువంటి అవకాశం ఉంటుంది కదా వాళ్ళకి.
నిరుపేద కుటుంబాలు. అవును
నిజంగా ఇప్పుడు మధ్యతరగతి కుటుంబాలంటే ఇవి తీసుకువెళ్ళి బ్లాక్ మార్కెట్లో అమ్ముకుంటే ఓకే, 200 వస్తాయి వాళ్ళకి.
అవును.
కానీ అసలు నిజంగా ప్రభుత్వం ఇస్తున్నటువంటి రేషన్ మీదే బతికే వాళ్ళ పరిస్థితి ఏంటి?
ఇప్పుడు అదే, ఇప్పుడు కార్డులన్నీ తగ్గించేప్పుడు ఎన్ని కార్డులు ఉన్నాయో వాళ్ళకి మీకు డబ్బులు కావాలా బియ్యం కావాలా అని అంటే నిరుపేదలు తప్పితే మామూలు ఎవరు కావాలనరు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అందరికీ డబ్బులు కావాలంటారు, డబ్బులే కావాలంటారు.
ఉమ్,
ఈ డబ్బులు ఇచ్చేసి రేషన్ బదులు డబ్బులు ఇచ్చేస్తే డబ్బులు కొనుక్కుంటారని ఒక్క నిరుపేదలకు మాత్రమే ఎలా వాళ్ళని ఐడెంటిఫై చేయాలి ఆ నిరుపేదల్ని?
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏం చేస్తుందంటే కేరళ తరహా సంక్షేమాన్ని అందించాలి అనేటువంటి ఒక ఆలోచన చేస్తుంది.
ఉమ్, ఉమ్,
4 రకాల కార్డులు క్రియేట్ చేసి నిరుపేదలకు ఒక కార్డు ఇచ్చేసి వాళ్ళకేమో బియ్యం పంపిణీ చేసేసి ఆ తర్వాత పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని బియ్యం కావాలా లేకపోతే డబ్బులు కావాలని అడగటం.
ఉమ్, ఉమ్,
ఆ తర్వాత వాళ్ళకి అసలు వాళ్ళకి బియ్యం అవసరం, బియ్యం కూడా తినరు వాళ్ళు.
ఉమ్,
సో అలాంటప్పుడు అసలు కార్డే అవసరం లేదు.
ఉమ్,
వాళ్ళకి కావాల్సింది ఏంది? విద్యా వైద్యం. విద్యా వైద్యం ఫ్రీగా ఇస్తే చాలు.
ఉమ్,
దానికి సంబంధించి ఎలిజిబిలిటీని కనుక ఇస్తే ఇంకో కార్డులో వాళ్ళకి బియ్యం అవసరం లే.
ఉమ్,
ఇంకా నాలుగో కార్డు ఏంది? వాళ్ళకి కూడా కావాల్సింది ఏంది? విద్యా వైద్యంలో సబ్సిడీ కావాలి, ఫీజు రియంబర్స్మెంట్ ఇలాంటి వాటి కోసమే.
ఉమ్,
అంతే తప్ప రేషన్ బియ్యం తినేవాళ్ళు ఆల్మోస్ట్ ఒక నిరుపేదలు తప్ప ఎవరూ తినే పరిస్థితి లేదు.
ఉమ్,
కాబట్టి నిరుపేదల వరకు దానికి ఒక సిస్టమ్ తీసుకొచ్చేసి టోటల్గా అసలు మొత్తం ఆపేయాలి, టోటల్గా దేశవ్యాప్తంగా ఆపేయాలి అనేటువంటి ఆలోచన కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం చేస్తుంది.
ఉమ్, ఓకే. ఉమ్,
ఈ గతంలో నోట్ల రద్దు అప్పుడు కూడా ఇలాంటి చర్చ నడిచింది. నోట్ల రద్దు చేస్తే నష్టం అది ఇదని, మరి రద్దు చేశారు, ఏమైంది?
ఉమ్, ఉమ్.
నోట్ల రద్దు చేశారు కదా.
అంటే సామాన్యులే కదా ఆ రోజు కూడా ఇబ్బంది పడింది.
ఇబ్బందులు ఉంటాయి కొన్ని.
ఉమ్.
ఒక ఒక పని చేసేటప్పుడు, ఒక పథకాన్ని ఇంప్లిమెంట్ చేసేటప్పుడు అది దానివల్ల ప్లస్ ఎంత మైనస్ ఎంత రెండు.
కానీ దానివల్ల ఉపయోగం లేకుండా పోయింది కదా. ఉమ్,
ఇప్పుడు దీన్ని ఇంప్లిమెంట్ చేసినందువల్ల ఈ పౌర సరఫరాల శాఖ ద్వారా బియ్యం ఉచితంగా ఇచ్చినందువల్ల బెనిఫిట్ ఉందా, బెనిఫిట్ లేదా, దీని మీద ఒక సర్వే చేసుకుంటారు, వాళ్ళకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా తీసుకుంటారు.
ఉమ్, ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు మొన్న మనం ఒక వీడియో చేసాం, రేషన్ కార్డులు బంద్ చేస్తున్నారని, నాలుగు కార్డులు తీసుకురాబోతున్నారు, దాంట్లో సంస్కరణలు చేపడుతున్నారని.
ఉమ్, అవును. ఉమ్,
ఆ వచ్చినటువంటి కామెంట్స్లో ఒక్కటి కూడా ఇది రెండో ఉచిత బియ్యం ఉండాలి అని చెప్పి రాలా.
ఉమ్, అవును.
సో కాబట్టి ఉచిత బియ్యం వద్దనుకుంటున్నారు. ప్లస్ ఉచిత బియ్యం ఎత్తేసినందువల్ల కేంద్ర ప్రభుత్వానికి కొన్ని లక్షల కోట్లు మిగులుతాయి.
ఉమ్, ఉమ్.
కారణం ఏంటంటే FCI ద్వారా కొనుగోలు చేస్తున్నారు బియ్యం, Food corporation India ద్వారా కొనుగోలు చేస్తున్నారు.
Food corporation of India. ఉమ్,
ఆ బియ్యాన్ని ఉచితంగా ఇస్తున్నారు.
ఉమ్.
వాళ్ళేం ఎక్కువ రేటు వెచ్చించి కొన్ని ఉచితంగా ఇస్తున్నారు.
ప్రభుత్వం 48 రూపాయలు వెచ్చించి పేదలకు ఇస్తుంది. ఉమ్,
అక్కడేమవుతుంది, ఆ 48 రూపాయలు కేంద్ర ప్రభుత్వం భారపడుతుంది.
ఉమ్,
పోనీ వీళ్ళేమన్నా ఉంచుకొని తింటున్నారా అంటే వీళ్ళు 10 రూపాయలకు అమ్ముతున్నారు దాన్ని, 48 రూపాయలు దాన్ని 10 రూపాయలకు అమ్ముతున్నారు.
ఉమ్, ఉమ్,
అక్కడంతా 38 రూపాయలు నష్టం వస్తుంది.
ఉమ్, ఉమ్,
ఎవరికి లాభం అంటే మధ్యలో దళాలకు లాభం. ఈ 73 రూపాయలు దక్షిణ దక్షిణ ఆఫ్రికా దేశాలకి వీటికి అమ్ముతున్నారు. అంటే దళారులు బాగుపడుతున్నారు, కొన్ని లక్షల కోట్ల రూపాయలు దోచేసుకుంటున్నారు. సో కాబట్టి దీన్ని మొత్తాన్ని క్లోజ్ చేయాలి. వన్ రేషన్ వన్ కార్డ్ అని పెట్టేసి దానికి ఇప్పుడు ఏ విధంగా అయితే సబ్సిడీ సిలిండర్లు ముందు సిలిండర్ కొన్న తర్వాత సబ్సిడీని అకౌంట్లో వేస్తున్నారు, అలానే వీళ్ళకి క్యాష్ వేసేటువంటి మార్గం చూడాలి అనేది ఒకటి.
ఓకే.
తర్వాత ఈ మధ్యకాలంలో కేంద్ర ప్రభుత్వం బియ్యం కూడా రిలీజ్ చేసింది తక్కువ రేటుకి బహిరంగ మార్కెట్లో, రేషన్ కేంద్ర ప్రభుత్వమే వీళ్ళ సామాన్యుల కోసం. అలాంటిది ఏం తీసుకొచ్చి టోటల్గా ఏంటంటే ఈ రేషన్ కార్డులు, వైట్ రేషన్ కార్డులు బంద్ చేయాలి అనేటువంటి ఒక ఆలోచన అయితే చాలా సీరియస్గా చేస్తున్నారు. ఒకవేళ కేంద్ర ప్రభుత్వం కనుక రద్దు చేయకపోతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మాత్రం 4 రకాల కార్డులు తీసుకొచ్చి దీన్ని సంస్కరించడానికి సిద్ధంగా ఉందని చెప్పి మనకు ఇన్ఫర్మేషను. బట్ దానికన్నా ముందు నరేంద్ర Modi గారు దేశవ్యాప్తంగా కూడా ఈ ఉచిత బియ్యాన్ని రద్దు చేయాలనేటువంటి ఆలోచన చేస్తున్నారు. దాని బదులుగా డబ్బులు ఇవ్వాలి. ఇప్పుడు 200 రూపాయలు ఇవ్వడం ఈజీ కదా, 10 కేజీలు 20 కేజీలు బియ్యం ఇచ్చి ఆ దాన్ని 30 రూపాయలకు వాళ్ళు అమ్ముకుంటుంటే అటు కేంద్ర ప్రభుత్వానికి నష్టం. ఇప్పుడు వీళ్ళేమో తిండి కోసం ఎవరు ఇవాళ నిరుపేదలు ఎవరో కొంతమంది ఉండొచ్చు కానీ వాళ్ళు తింటలేదు కదా. సో ఆ దిశగా ఆలోచిస్తున్నారు కేంద్ర ప్రభుత్వం. సో కేంద్ర ప్రభుత్వం అయితే ఒక సంచలన నిర్ణయం తీసుకోబోతున్నారు రాబోయే రోజుల్లో.
Okay sir, thank you so much.
Thank you.